ఈ చివరి దినాలలో నీవు నేను ఎట్లున్నాము? మనం నిద్రించే వారంగా ఉన్నామా? నిద్రిస్తే పరలోక రాజ్యానికి లేదు. నిద్రలలో రకాలుంటున్నాయి. ఇక్కడ ఇద్దరు బోత్ సైడ్స్ ఉన్న వాళ్ళు నిద్రపోయినారు, కానీ వీళ్ళ దగ్గర ఏముండిందంట? నూనె ఉంది కాబట్టి వాళ్ళు ఎదుర్కోగలిగారు. ఇప్పుడున్న పరిస్థితులలో నువ్వు ప్రభుని ఎదుర్కోవాలంటే నీకేం కావాలా? నీకేం కావాలా? దేవుని యొక్క ఆత్మ నడిపింపు మనకు అవసరం కదా. దేవుని యొక్క ఆత్మను మనలో సమృద్ధిగా, అదే సమృద్ధి అయిన ప్రవేశం అంటాడు. అంటే మనము దేవుణ్ణి సంతోషపరిచినప్పుడు, ప్రభు యొక్క చిత్తం మన ద్వారా నెరవేర్చబడినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట? మన ద్వారా తన కార్యాలు నెరవేర్చబడటానికి కొరకు మనల్ని దేవుడు వాడుకుంటాడు కదా. నువ్వు